శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి జీవితంలో ఊహించని విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుండి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. రాసి పెట్టుకోండి, మీ జీవితంలో ఇక మీదట అంతా కూడా శుభగడియలు అనేవే ప్రారంభం అవ్వబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు జీవితంలో ఏవైతే జరగాలని కోరుకున్నారో ఆ విషయాలు ఆ అన్నీ కూడా పనులు ఇప్పుడైతే మీకు జరగబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరు జాక్పాట్ కొట్టేసినట్టుగా చక్రం తిప్పబోతున్నారు. వృశ్చిక రాశి వారికి గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా సంచారం చేస్తూ ఉండడం చేత మీకు అద్భుతమైన అదృష్టం అనేది నూతన సంవత్సరంలో పొందబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇక ముందర మీ ముందు వారు తల దించుకునే స్థాయికి మీరు ఇక మీదట వెళ్ళబోతూ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి అందరూ ఆశ్చర్యానికి గురవుతారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఇక వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మేము కోరేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మీకు ఏదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పైన కామెంట్లో తెలియజేయండి. మేము ఆ వీడియోని చేయడానికి ట్రై చేస్తాము. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. గ్రహాలలో కుజుడు ఈ వృశ్చిక రాశికి అధిపతి. వృశ్చిక రాశి జాతకులకు గోచారంలో జరుగుతున్న మార్పులు గ్రహాల అనుకూలత వలన వీరు చేస్తున్న అన్ని పనులలో విజయవంతంగా వీరు అయితే నిలబడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీ యొక్క జీవితం ఎలా ఉండాలి అని అయితే మీరు కలలు కని కోరుకున్నారో అదేవిధంగా మీ జీవితం అయితే ఇప్పుడు పూర్తిగా మారిపోబోతూ ఉంది. మీరు చేస్తున్న అన్ని పనులలో ఇప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లబోతూ ఉంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతోంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, చిన్నచూపు చూశారో, మిమ్మల్ని అవమానం చేశారో, అలాగే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడారో, ఇలాంటివి అన్నీ కూడా ఇదివరకు ఎవరైతే చేశారో వారందరూ కూడా వారి తప్పులను తెలుసుకోబోతూ ఉన్నారు. మీ ముందర తల వంచుకుని నిలబడతారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఎదుగుదలతో మీరు అయితే బుద్ధి చెప్పబోతున్నారు. అలాగే మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మీ గొప్పదనాన్ని తెలుసుకుంటారు. అదేవిధంగా మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ వద్దకు వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటారు.
ఇక ఇదివరకు మిమ్మల్ని ఎవరైతే మానసికంగా బాధలకు గురి చేశారో వారందరికీ కూడా మీరు బుద్ధి చెప్పడానికి ఇప్పుడు సమయం అత్యున్నతమైన స్థాయికి మీరైతే ఖచ్చితంగా వెళ్ళబోతున్నారు. మీలో సక్సెస్ని సాధించాలి అనే పట్టుదల కూడా ఇప్పుడు చాలా విపరీతంగా పెరగబోతోంది. ఇది వరకు మిమ్మల్ని ప్రతి ఒక్కరూ కూడా అవమానాలకు, బాధలకు గురి చేయడం జరిగింది. అయితే మీరు విజయాలు సాధించాలి అని అనుకున్నప్పటికీ కూడా మీరు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఏ పని చేసినా కూడా అది మీకు రివర్స్లో మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చేవి. ఈ కారణంగా మీరు ఆర్థిక పరంగా ఎంతో నష్టాలని చూశారు. ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు నన్నే టార్గెట్ చేస్తున్నారు, అసలు ఏ పని నేను చేయాలి అని అనుకున్నా కూడా ఏదో ఒక అడ్డంకి అనేది వస్తుంది అని మీలో మీరే చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ ఇక మీదట అంటే రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నుంచి కూడా గ్రహాల అనుకూలత వలన మీకు ఎంతో అనుకూలంగా ఉండబోతోంది. ఇక మీరు ఎంత పనులు చేస్తున్నారో ఆ పనులలో ఏ ఆటంకం అనేది లేకుండా ప్రతి పనిలో కూడా మీరు విజయాలను పొందబోతూ ఉన్నారు. ప్రతి ప్రయత్నం కూడా చేస్తున్న దానికి అలాగే మీరు కష్టపడుతున్న దానికి ఇప్పుడు ఫలితం రెట్టింపు విధంగా మీకు అందబోతూ ఉంది. ఇక ఇదివరకు గతంలో మిమ్మల్ని ఎవరైతే బాధలకు, ఇబ్బందులకు, అవమానాలకు గురి చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. మీ యొక్క జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారబోతోంది. అలాగే ఉద్యోగాలు లేక కొంతమంది బాధపడితే ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి కూడా మనశ్శాంతి లేక బాధపడుతున్నారు. వ్యాపారస్తులకు కూడా లాభాలు లేక బాధపడుతూ ఉన్నారు. విద్యార్థులకు కూడా చదువుల పరంగా ఏకాగ్రత లేక, చదివింది గుర్తుండక లేదా ఫెయిల్ అవుతూ ఇలా ఎవరికి కూడా మనశ్శాంతి అనేది ఇప్పటి వరకు లేనే లేదు. అయితే ఇక మీదట ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి కూడా వీరందరికీ విశేషవంతమైన శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. చాలా అనుకూలత అనేది ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది తెచ్చిపెట్టబోతోంది. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి గురించి చూస్తే గనుక డబ్బు అనేది మీరు ఈ సమయంలో విపరీతంగా సంపాదించుకుంటారు. ఒకటి రెండు మూడు మార్గాలు కాదు, పదైదు మార్గాలన్నిటినీ కూడా మీరు వెతుక్కుని వాటన్నిటి నుండి కూడా మీరైతే ఇప్పుడు డబ్బులను బాగా సంపాదించుకోగలుగుతారు. చెప్పాలి అని అంటే గనుక మీరు ఆర్థికంగా డబ్బులను బాగా సంపాదించాలి అని ఏవైతే ప్రణాళికలు చేస్తూ ఇప్పటి వరకు ఫెయిల్ అవుతూ వచ్చారో మీ ప్రణాళికలు అన్నీ కూడా ఇప్పుడు నెరవేరబోతూ ఉన్నాయి. అప్పుడు టైం బాగోలేక ఆ ప్రణాళికలు అన్నీ కూడా మొదట్లోనే ఆగిపోయి ఉండేవి. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది మీ జీవితంలోకి వెలుగులను నింపబోతూ ఉంది. మీ కుటుంబం అంతా కూడా ఆనందానికి గురి చేసే విధంగా మీ జీవితం ఇప్పుడు అద్భుతంగా మారబోతోంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే జరగాలి అని మీరు కోరుకుని ఉంటారో ఆ పనులన్నీ కూడా ఇక మీదట నెరవేరబోతూ ఉన్నాయి. మీ జీవితం ఎంతో యోగదాయకంగా మారబోతోంది. నలుగురు కూడా మిమ్మల్ని ఎవరైతే తిట్టి దూరం పెట్టారో వారే వచ్చి మీ దగ్గరకు వచ్చి సారీ చెప్తారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని వారు మీలాగే పనులను చేస్తారు. అందరూ కూడా మిమ్మల్ని ఈ సమయంలో మెచ్చుకునే స్థాయికి ఈ వృశ్చిక రాశి వారు ఎదగబోతూ ఉన్నారు. మీకు ఈ సమయం నుండి కూడా డబ్బులు విపరీతంగా సంపాదించుకుంటారు. వృశ్చిక రాశి వారు చెప్పాలి అంటే గతంలో మీరు బాగా ఆర్థికంగా డబ్బులను సంపాదించేవారు. కాకపోతే అప్పుడు మీకు అనుకూలంగా లేకపోవడం వలన ఖర్చులు అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉండేవి. మీకు వచ్చేటటువంటి డబ్బులు పిల్లల ఫీజులకో, అనారోగ్య సమస్యలకో, ధరలు పెరుగుదల వలన అనుకోకుండా ఖర్చులు అనేవి ఎక్కువగా అవుతూ ఉండేవి. లేకపోతే వివిధ కారణాల వలన మీ చేతికి వచ్చిన డబ్బులు బయటకు వెళ్ళిపోతూ ఉండేవి. దీని కారణం చేత డబ్బులను ఏ విధంగా పొదుపు చేయాలి అనే ఆలోచనలు చేస్తూ వృశ్చిక రాశి వారు అయితే ఎంతగానో బాధపడుతూ ఉండేవారు. కానీ ఈ వృశ్చిక రాశి వారికి ఇక నుండి అంటే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి గ్రహాలు అనుకూలంగా ఉండడం కారణంగా మీరు అయితే ఆర్థిక పరంగా డబ్బులు బాగా సంపాదించుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా మీరు సంపాదించిన ప్రతి రూపాయిని కూడా మీకోసమే ఖర్చు చేసుకుంటూ, మీ కుటుంబం కోసం ఖర్చు చేస్తూ, అదేవిధంగా మీరు చాలా బాగా సేవింగ్స్ అనేవి చేయబోతూ ఉన్నారు. డబ్బులను చాలా బాగా కూడబెడతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల వలన ఆ సమయంలో లాభం రాక బాధపడుతూ ఉంటే ఇప్పుడు మీకు లాభం అనేది పొందబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగస్తులకి కూడా వారి పనుల ప్రదేశంలో పై అధికారుల మెప్పుని కూడా మీరు అయితే ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. ఎప్పటి నుండో మీకు రావాల్సినటువంటి ప్రమోషన్లు అయితే ఇప్పుడు అందుకోబోతూ ఉన్నారు. మీకు ప్రమోషన్లు వచ్చే విధంగా అవకాశం కనిపిస్తోంది. దీంతో పాటు శాలరీ కూడా పెరుగుతుంది. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అవ్వగలుగుతారు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. స్నేహితులతో, బంధువులతో సమాజంలో పేరు ప్రతిష్టలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. ఇక నిజంగా చెప్పాలి అని అంటే గనుక ఇదివరకు ఉన్నటువంటి మీ జీవితానికి రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి ఉన్నటువంటి మీ జీవితానికి చాలా తేడా అనేది మీరు చూస్తారు. మంచి డిఫరెన్స్ అనేది మీరు గమనిస్తారు. మీ జీవితం అనేది ఇక మీదట చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారు ఎన్నో శుభవార్తలను కూడా మీరు వినబోతూ ఉన్నారు. కుటుంబం పరంగా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కానీ, అలాగే వ్యక్తిగత జీవితంలో కానీ మీరు అయితే విపరీతమైన శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు ఎప్పటి నుంచో ఖరీదైన వాహనం, ఇంట్లోకి విలువైన వస్తువులు, అలాగే బంగారు ఆభరణాలను కొనుగోలు చేయాలి అని ఆలోచనలు చేసి గతంలో మీకు ఆర్థిక పరంగా సరిగ్గా లేకపోయి ఆగిపోయినట్లయితే గనుక ఇక మీదట మీకు కోరుకునే ప్రతి వస్తువుని కూడా ఖచ్చితంగా కొనుగోలు చేసుకునే అవకాశం బలంగా కనిపిస్తోంది. ఇక మీకు ఏ పనులు మీరు చేసినా సరే అందులో సక్సెస్ని సాధించడమే కాకుండా మంచి మంచి లాభాలను కూడా పొందుతారు. ఈ సమయంలో మీకు అదే జరగబోతూ ఉంది.
ఇప్పటి నుంచి కూడా మీరు ఎంతగానో అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. ఇక ఈ వృశ్చిక రాశి వారు ఇప్పటి వరకు కూడా వివాహాలు కాలేదు అని బాధలు పడుతున్న వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతుంది. అలాగే ఆ వచ్చేటటువంటి మీ జీవిత భాగస్వామితో కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా గ్రహాల అనుకూలత వలన మీరు సంతానం పొందుతారు. సంతానం కలిగే సూచన కనిపిస్తోంది. ఇక కుటుంబ సభ్యులతో కూడా ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య ఏమైనా మనస్పర్ధాలు ఉంటే కూడా అవి తొలగిపోతాయి. బంధువులతో స్నేహితులతో ఏమైనా గొడవలు ఉంటే అవి కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి రాబోయే రోజులలో ఖచ్చితంగా విజయాలు అనేవి మీరు సాధించగలుగుతారు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా మీరు పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు కోసం కూడా ఆలోచనలు చేసుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చి అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి మిశ్రమ ఫలితాలు అయితే అస్సలు కనిపించడం లేదు. చూసారు కదా, వృశ్చిక రాశి జీవితంలో ఈ విధమైన ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.